ఇప్పుడు హాయ్ చెప్పు. నీ వచ్చినాడు మా చెల్లి. ఈ రోజైతే మా ఇంటి దగ్గరికి వచ్చారు మా చెల్లి, పెద్ద చెల్లి అయితే తను వంట చేస్తుందన్నమాట. వంట చేస్తున్నది నీ ఫీలింగ్ ఏంటి?
కొత్తగా ఫీలింగ్ ఏమో, రోజు అలవాటు అయింది కదా, ఎక్కడైతే లేదు.
అలవాటైంది పాపం. వచ్చాను ఫ్రెండ్స్, వస్తే నేనైతే వంట అయితే చేపిస్తున్నాను అనమాట. ఇదిగోండి అన్ని వాళ్ళు వచ్చేటప్పటికి అన్ని రెడీ చేసి పెట్టేసాను మొత్తం కోసేసి. మా చెల్లి అయితే ఇదిగో వంట అయితే చేస్తుంది. ఏం చేస్తుందో చూపిస్తానే చూడండి. చెల్లి అయితే పలావ్ అయితే చేస్తుందన్నమాట. ఈరోజు మా మామయ్య బర్త్డే. తర్వాత ఇంకో సెలబ్రేషన్ కూడా ఉంటే చూపిస్తాను, చూసేయండి. నా వీడియో మాత్రం ఫాలో చేసేయండి, ఓకేనా? మా అమ్మ ప్రేమతో ఈ పెద్ద కూతురికి అయితే ఏ చిన్నకాయలు అయితే పంపించింది. మా చెల్లి ఇంకోటి చాట్ తెచ్చింది, చెప్తుందనే చాట్ తెచ్చింది. ఫ్రెండ్స్ ఇదిగోండి చికెన్ కర్రీ అయితే ఉంటుంది. చికెన్ కర్రీలో బంగాళదుంప వేస్తే చాలా బాగుంటుంది, మాకు ఇష్టం అందుకుని వేసుకున్నమాట. ఈ విధంగా ఇందులో అయితే ఇప్పుడు ఎసరు పెట్టన్నమాట. ఎసరు కాగుతుంది, ఎసరు కాగుతుంది, అది పడుతుంది. అందరం అయితే ఇక గదిలో కూర్చునేది వంట చేసుకుంటున్నాం, తర్వాత భోజనం చేస్తాము. ఫ్రెండ్స్ వంట అయితే పూర్తయింది, ఇంకా భోజనం అయితే చేస్తాము. సాల్ట్ ఆఫీస్ కూడా కూర్చున్నాను. పొలం చికెన్ ఇప్పుడైతే తింటున్నమాట. మీరేం వండుకున్నారు ఈరోజు సండే స్పెషల్? నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends. మా చెల్లి చూపిస్తాను ఎలా ఉంది పండు కర్రీస్, పలావ్ ఎలా ఉంది?
నేను వండుకున్నా కదా, బాగానే.
అది ఇక్కడ వంటలు గట్టా పూర్తయిపోయిన తర్వాత అయితే తర్వాత మేమైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా కేక్ కటింగ్ అయితే వెళ్ళి వచ్చేసాము. చిన్నగా కేక్ కటింగ్ అయితే చేసుకున్నాము. ఇంకా బర్త్డే పార్టీ మన ఫ్యామిలీలో అలాగా చిన్న ఫ్యామిలీ పార్టీ మాట ఈ విధంగా అయితే చేసుకున్నాము. నేనైతే ప్రేయర్ అయితే చేశాను బర్త్డే కోసం. ఫ్రెండ్స్ మీలో కేక్ ఎంతమందికి ఇష్టం నాకైతే కామెంట్ చేయండి. నాకు కేక్ అంటే క్రీమ్ ఇష్టం ఉండదు, మామూలుగా బన్ అయితే ఇష్టం. అందుకని ఇష్టం అయితే ఇలా అయితే కేక్ కటింగ్ చేస్తున్నమాట. తాతయ్య, అమ్మమ్మ, నేను, చెల్లెళ్ళు ఇద్దరు, పెద్ద చెల్లి వీడియోగ్రాఫర్ అన్నమాట. మేమైతే ఇలా కేక్ కటింగ్ చేస్తున్నాము.
Happy birthday to you మామయ్య, హ్యాపీ బర్త్డే టు you.
friends నా channel ఎవరైనా కొత్త వారు చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్ Friends. అలాగే కేక్ కటింగ్ చేసుకున్నాక ఒకరికొకరు తినిపించేసుకున్నాము. తినిపించేసి నక్షత్రాలు కలిపేసుకుని నక్షత్రాలు కూడా వేయించుకున్నాము. పెద్దవారితో దీవించుకుంటున్నాము.
ఇక్కడ కథ ఉండమ్మా.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి తాతయ్య మా అమ్మమ్మ అయితే మావికి అయితే కేక్ అయితే పెడుతున్నారు. ఇక గలిబిలి గలిబిలి ఈ మధ్యలో అయితే ఈ విధంగా అయితే గలిబిలి అయిపోతుంది. ఇంకా కేక్ కటింగ్ చేసుకున్నాం.
చూస్తున్నా చూస్తున్నా బావా, తీ బావా,
మామయ్య షూట్ ఎలా ఉంది కామెంట్ చేయండి.
పెట్టు.
బాగుందా ఫ్రెండ్స్? మా మామయ్య నేనైతే హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడుతున్నాను.
ఓకే, right right.
Happy Birthday to you లా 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 అంటున్నాను. ఈ విధంగా ఫ్యామిలీ అంతా ఫన్నీ ఫన్నీగా ఉంటే ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్.
ఫోటోలు కావాలి దిగుతానే, వీడియో తీసుకుంటారా? అలాగే వీడియో వెళ్ళిపోతుందా?
నాకు ఫన్నీ ఫన్నీగా సరదాగా ఉండమంటే చాలా ఇష్టం. ఇంక ఈ విధంగా తినిపించేశాను, మిగిలిన నేను తినేసాను.
ఈ విధంగా ఫ్రెండ్స్ మళ్ళీ సరదాగా ఉంది నిజంగా. నాకైతే ఇలా చాలా ఇష్టం. చెల్లెళ్ళు ఇద్దరు వచ్చారు, కేక్ సెలబ్రేట్ చేశారు మామయ్యకి అయితే. నేనైతే మర్చిపోలేను. మేము ప్రతి ఇయర్ కూడా ఎవరి బర్త్డే అయినా సరే వాళ్ళ చెల్లెళ్ళు ఇక్కడికి వస్తారు, మేము సెలబ్రేట్ చేసుకుంటాము. భలే సరదా సరదాగా ఉంటుంది. మా పెద్ద చెల్లి చూసారా, తనైతే ఇంకా మామయ్య కూడా కేక్ కట్ చేసేసింది, తినిపించేసింది. చిన్న చెల్లి కూడా తినిపించేసింది. భలే సరదా నవ్వుకున్నమాట. ఇంక ఈ విధంగా అయితే ఇంకా అందరం కలిసి కూర్చుని ఒకరికొకరు అక్షింతలు వేయించుకోవడానికి అయితే సిద్ధమవుతున్నాము. ఈ విధంగా జరుపుకున్నాము. చూసేయండి ఇంకొన్న వీడియోస్ కూడా. మేము ఎలా ఎంజాయ్ చేసాం, ఎలా సరదా ఫన్నీ ఫన్నీగా ఉన్నాం ఒకసారి ఈ వీడియో చూసేయండి, ఓకేనా? ఫన్నీగా ఉంటే చూసేయండి. నేనైతే మోకాళ్ళు వేసి అక్షలు తీసుకునేదాకా అమ్మమ్మ వేస్తుంది తీస్తుంది. ఇంకా నాకైతే పిక్కలు పట్టేసినాయి. నేనైతే ఇంకా కూర్చోబడిపోయానమాట ఈ విధంగా అయితేని. ఇలాగ వేసి వెంటనే లేచిపోవాలంటే కుదరదు కదా, పెద్దవాళ్ళు కదా. వేసేసారు. నేను కుర్చీలాగైతే వంగిపోయి చాలా భలే ఎంజాయ్గా ఉంది.
ఉచితాన్ని చేసుకోవాలి ప్రభా, కట్నం లేకోకుండా నా ప్రభా మీరే సాయపడండి.
తొందరలో మ్యారేజ్ అవును గాక యేసు నామములో.
అమ్మో ఆగు కొన్ని
God bless you my sisters. God bless you.
God bless you. God bless
God bless you
ఇది తీసుకుంటా.
you. Both of you, God bless you.
both of you. God bless you.
My children.
All the best.
ఆగండి.
Best all the.
మీరు.